అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తెగింపు, the guts. Kannada మూలం అగ్ని శ్రీధర్ గారు, తెలుగు ట్రాన్స్లేషన్ సృజన్ గారు. దీని గురించి మన రామ్ గోపాల్ వర్మ గారు, అలాగే జంజగిరి జయప్రకాష్ గారు, ప్రముఖ కన్నడ కవి, విమర్శకుడు, వీళ్ళందరూ రాసిన ఏంటంటే గుండెల్ని తాకేటటువంటి ఒక నవల. అలాగే వేంపల్లె షరీఫ్ గారు అగ్నిపూల వర్షంలో తడవటానికి మనం రెడీ అవ్వాలి అంటున్నారు. మరి మనం ఆ సీరియల్ ఏంటో విందామా? మొదటి భాగంలోకి వెళ్దాం. అది నా నిర్ణయం కాదు, బాస్ తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయం తీసుకోవటానికి చాలా కారణాలున్నాయి. అది కాక బాస్ హింసను ఇష్టపడరు. అతన్ని ఫినిష్ చేయటం తప్పనిసరి. బాస్ నాకు కబురు పంపినప్పుడు సమయం ఉదయం పది గంటలు. అతడి గురించి రెండు రోజుల క్రితం బాస్ నాతో మాట్లాడారు. ముంబైలో హాయిగా ఉండేవాడు ఉండక బాస్ని ఫినిష్ చేసే ప్లాన్లో పాల్గొన్నాడు. అదే ఇప్పుడు అతనికి ప్రాణం మీదకి తెచ్చింది. బాస్ కోపానికి కారణమైంది. ముంబై గురించి అతడి గురించిన వివరాలు తెలుస్తూనే ఉన్నాయి. అతను ఉన్న చోటు కూడా తెలిసింది. ఉదయం బాసు స్వయంగా వెళ్ళి అతడు నివసిస్తున్న ఇంటి ముందు నిలబడ్డప్పుడు అతను కొద్దిగా కంపించాడు. కానీ ఏం మాట్లాడకుండా వచ్చి కారులో కూర్చున్నాడు. బెంగుళూరులో అతన్ని ఫినిష్ చేస్తే ఎప్పటికైనా తనకి ఇబ్బంది ఎదురవుతుందని బాస్ సకలేశపురంలోని తనకు బాగా పరిచయం ఉన్న స్నేహితుడి ఫారంకి తీసుకెళ్లి అతన్ని అంతం చేయాలని నిర్ణయించాడు. నా సలహాల మీద బాస్కి బాగా గౌరవం. అందుకే తనతో పాటు నన్ను రమ్మని పిలిచాడు. నేను బయలుదేరాను. నాకు వ్యక్తిగతంగా బాగా పరిచయం ఉన్న ఒక కుర్రాణ్ణి వెంట తీసుకెళ్ళడానికి బాస్ సమ్మతించాడు. మిగతా కుర్రాళ్లంతా బాస్కి బాగా నమ్మకం ఉన్నవాళ్ళు. అతడికి ఏ విషయమూ చెప్పలేదు. అతన్ని ముంబైలోని బాస్ తన అడ్వైజర్తో మాట్లాడించాం. ఇక్కడికొచ్చి హత్యకు పాల్పడటం తప్పని ముంబై గొంతు చెప్పినప్పుడు నేను ఈ పని చేయకుండా ఉండాల్సింది, కానీ బాయ్ చెప్పినప్పుడు కాదనలేకపోయాను అని చల్లగా చెప్పాడు. అతడి చేతి నుంచి ఫోన్ తీసుకున్న బాస్తో ముంబై అడ్వైజర్, ఇస్కో ఉడాదో, అతన్ని లేపేయి అన్నాడు. ఇప్పుడు అతడితో మాట్లాడటానికి నన్ను ఎంచుకున్నారు బాస్. మిగతా వారు పొరపాటున అతడితో హేళన చేస్తూ మాట్లాడితే తనను చంపబోయే సంగతి అతడికి తెలిసిపోగలదనే భయం బాస్ది. ఒకవేళ అలా జరిగి దారి మధ్యలో అతడు గొడవ చేస్తే ఇబ్బంది అవుతుందని, నాకు మాత్రం అతడితో చనువుగా ఉండాలని చెప్పారు. నా మీద బాస్కి గొప్ప నమ్మకం. నేను అతన్ని మొట్టమొదటిసారి చూసింది బాస్ ఇంట్లో. దాదాపు ముప్పై ఏళ్ళు ఉండొచ్చు. స్మార్ట్గా ఉన్నాడు. కుడి చెవికి చిన్న రింగు. ముంబై అండర్ వరల్డ్లో అతనికి మంచి పేరుంది. కానీ అతడి మొహంలో దాన్ని సమర్థించే ఏ లక్షణాలు కనిపించలేదు.
బాగా సౌమ్యంగా కనిపించే ముఖం అతడిది. నేను కొంచెం సీరియస్గానే మాటలు మొదలెట్టాను. అతడు ముంబైలో నివాసం ఉంటున్నప్పటికీ మంగుళూరు వ్యక్తి కావటం చేత కన్నడం బాగానే వస్తోంది. నీకెందుకు కావాల్సి వచ్చింది ఈ గొడవ? హాయిగా నీ పన్ను చేసుకుంటూ ముంబైలో ఉండక ఇక్కడికి గేమ్ ఆడటానికి ఎందుకు వచ్చావు? రెండు నిమిషాలు ఏం మాట్లాడలేదు. నా మొహాన్నే గంభీరంగా చూశాడు. మీ పేరు? చెప్పాను. చూడండి, మీరు కూడా ఫీల్డ్లో ఆరితేరారు. నా పైన ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఆయన రుణంలో నేనున్నాను. అందుకే ఫీల్డ్కి నన్ను పంపించారు. దీంట్లో నా తప్పే ఉంది. జవాబు చెప్పకుండా అతడి వైపు చూడటం నా వంతయింది. ఫీల్డింగ్ అంటే ముంబై భాషలో వేటాడబోయే వ్యక్తిని బాగా దగ్గరుండి గమనించటం. నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ అతడే అడిగాడు, ఇప్పుడు ఏం డిసైడ్ చేశారు? నేను లో గొంతుకతో అన్నాను. పెద్ద ఆయన రెండు రోజులు ఆగమని బాస్కు చెప్పారు. అయినా ఇక్కడ కొంచెం వాతావరణం వేడిగా ఉంది, అందుకే నిన్ను బయటికి ఎక్కడికైనా తీసుకెళ్దామని ప్లాన్ చేస్తున్నాం. అతను గాఢంగా నిట్టూర్చాడు. మేము సరిగ్గా పన్నెండు గంటలకు బయలుదేరాం. బయలుదేరటానికి ముందు అతడి కళ్లకు గంతలు కట్టి సీటు కింద కానీ కాళ్ల దగ్గర కానీ కూర్చోబెట్టుకుని వెళ్ళటం సబబేనా అని బాస్ నన్ను అడిగాడు. అవసరం లేదు అన్నాను. మధ్యలో అతన్ని కూర్చోబెట్టుకుని ఒకవైపు నేను, మరోవైపు బలిష్టంగా ఉండే మరో కుర్రాన్ని కూర్చోబెడదామని చెప్పాను. ఒకవేళ అతడు ఏమైనా పోలీసుల్ని చూసి చౌరస్తాలో కానీ రోడ్డు మీద కానీ అరవటం లాంటివి చేస్తే నేను అతన్ని కంట్రోల్ చేస్తానని చెప్పాను. బాస్కి నా సామర్థ్యం మీద బాగా నమ్మకం. మేము బెంగళూరు నుంచి బయలుదేరాం. బాస్, అతడు, మేము నలుగురు వ్యాన్లో ఉన్నాం. మరో ముగ్గురు కూర్చున్న ఒక మారుతి కారు మమ్మల్ని ఫాలో చేయసాగింది. నెలమంగళ క్రాస్ చేరే వరకు వ్యాన్లో మాటలు లేవు, నిశ్శబ్దంగా ఉంది. కుణిగల్ క్రాస్ దగ్గర దాబా హోటళ్ళు కనిపించగానే అతడు ఛాయ్ తాగుదామా అన్నాడు. బాస్ ఆందోళనగా నా వైపు చూశారు. నేను బాస్ వైపు చూశాను. బండి ఆపుదామని బాస్తో చెప్పాను. రోడ్డు పక్కల బండి పార్క్ చేశాం. వెనక వస్తున్న కారులోని వ్యక్తులకు ఛాయ్ తెమ్మని చెప్పాం. అక్కడ ఒక చిన్న సైజు గుంపు కనిపించింది. ఒకవేళ అతడు అరిచి పారిపోవటానికి ప్రయత్నిస్తే ఒక్కసారిగా అనుమానం వచ్చింది నాకు. అతను చాలా మామూలుగా ఉన్నాడు. అతన్ని అంతం చేస్తామని తెలియక అలా ఉన్నాడు అనుకున్నాను. అతడు తాపీగా సిగరెట్ వెలిగించాడు. నాకు ఆఫర్ చేశాడు. వద్దన్నాను. వ్యాన్ దగ్గరకు వచ్చి ఇద్దరు వ్యక్తులకు వచ్చి కుణిగల్ వరకు డ్రాప్ కావాలని అడిగారు. కుదరదన్నాం. అతడు బాస్తో మీరు కొద్దిగా టెన్స్ అయినట్టున్నారు అడిగాడు. ఏం లేదు అన్నాడు బాస్. బాస్ నేను కిందగా దిగి కొంత దూరం ఊరికి అలా నడుచుకుంటూ వెళ్ళాం. చాలా స్మార్ట్గా ఉన్నాడు, ఏమీ తెలియనట్టు. ఎందుకు టెన్స్ అయ్యారని అడుగుతున్నాడు అని చిరాగ్గా అన్నాడు బాస్. అతన్ని ఫినిష్ చేస్తామని ఇంకా డౌట్ రాలేదా అన్నాను. ఏమో, కానీ అతడు క్లెవర్, బయట పట్టం లేదు అన్నాడు బాస్. మేము టీ తాగి బయలుదేరాం. ప్రస్తుతం వాతావరణం ఒక రకంగా రిలాక్స్ అయింది.
హాసన్లో భోజనం కోసం బండి ఆపాం. అతడు ఖచ్చితంగా తప్పించుకుపోవడానికి ప్రయత్నించడని మాకు నమ్మకం కుదిరింది. తృప్తిగా భోజనం చేశాడు అతను. తర్వాత యూరినల్స్కి వెళ్ళినప్పుడు బాస్ కనుసైగ చేస్తూ ఇద్దరినీ అతడి వెంట పంపించాడు. కానీ దాని అవసరం నిజంగా లేదు. మేము హాసన్ నుంచి బయలుదేరినప్పుడు సాయంత్రం ఐదయింది. మేము బయలుదేరి ఇంకా పది నిమిషాలు కూడా కాలేదు. రోడ్డుకు ఒకవైపు ఒక పోలీస్ జీబు, మారుతి వ్యాన్ నిలబడున్నాయి. మమ్మల్ని బండి ఆపమని చేయి అడ్డం పెట్టారు. బాస్ డ్రైవ్ చేస్తున్న కుర్రాడికి ఎట్టి పరిస్థితిలోనూ బండిని ఆపవద్దని చెప్పాడు. బాస్ ఆందోళనతో నా వైపు చూశాడు. మేము భయపడ్డాం. బాస్ దగ్గర, అతడి కుర్రాళ్ళ దగ్గర పిస్టల్స్ ఉన్నాయి. సడన్గా బండి ఆపి చెక్ చేస్తే మేము పట్టుబడే అవకాశం ఉంది. దాంతోపాటు మేమెంతో పకడ్బందీగా వెంట తీసుకెళ్తున్నటువంటి అతడు తప్పించుకు పారిపోయే ఛాన్స్ కూడా ఉంది. పోలీస్ జీబు, వ్యాను మమ్మల్ని వెంబడించసాగాయి. మా గురించి ఏ కంప్లైంట్లు లేవు. బహుశా ఎవరి కోసమో ఎదురు చూస్తూ అనుమానంతో పొరపాటుగా మాకు చేయి అడ్డం పెట్టుండొచ్చు. మనం బండి ఆపటం మంచిదని బాస్కు చెప్పాను. బాస్ పిస్టల్స్ గురించి ఆందోళన చెందాడు. కొంచెం వేగంగా దూసుకెళ్లి బండిలోంచి వాటిని బయటికి విసిరేద్దాం అన్నాను. అది తప్పనిసరి. మేము జీప్ నుంచి చాలా దూరంలో ఉన్నాం. రోడ్డు మలుపులో మూడు పిస్టల్స్ని ఒక బ్యాగులో వేసి నిర్జన ప్రదేశంలో దాన్ని విసిరేశాం. అది ఎవరికీ కనిపించదు. కొంచెం ముందుకెళ్ళి బండి ఆపాం. మమ్మల్ని దాటి రోడ్డుని ఘర్షిస్తూ బ్రేక్ వేసి జీపు మా ముందు ఆగింది. వ్యాన్ కూడా మా బండి వెనకే ఆగింది. జీపు నుంచి దిగిన ఇన్స్పెక్టర్తో పాటు కొంతమంది వేగంగా అడుగులేస్తూ వచ్చి మా వ్యాన్ని చుట్టుముట్టారు. పోలీసులు మా కోసం రాలేదు. ఏదో వ్యాన్లో దాదాపు అర టన్ను టేకు చెక్క వెళ్తోందని అందిన ఇన్ఫర్మేషన్ వల్ల వాళ్ళు మా వెంటపడ్డారు. మేము బండి ఆపక వేగంగా రావటం వల్ల వారిలో అనుమానం రెట్టింపైంది. వెనక సీట్లో కూర్చున్న మేము కిటికీ అద్దాలను పూర్తిగా మూసినందువల్ల కూడా వారిలో అనుమానం మరింత బలమైంది. బహుశా వెనక సీట్లు తీసివేసి అక్కడ టేకు నింపామనే అనుమానంతో బండిని చేజ్ చేశారు. బండి ఎందుకు ఆపలేదు? కొంచెం కరుగ్గా ఇన్స్పెక్టర్ అడిగాడు. బాస్కి పోలీసులంటే భయం. నేను సముదాయించే పద్ధతిలో చెప్పాను. సాయంత్రం ఏడు గంటలకి ఒక ఫంక్షన్ ఉంది, అందుకే ఫాస్ట్గా వెళ్తున్నాం. అదీగాక మాకెలాంటి గిల్ట్ లేకపోవటం వల్ల బండిని ఆపలేదు. ఇన్స్పెక్టర్ ఒక్క నిమిషం నన్ను ఎగాదిగా చూసి అడిగాడు, ఏం చేస్తూ ఉంటారు? I'm an advocate. Inspector ఏం మాట్లాడలేదు. వెళ్ళటానికి అనుమతిచ్చారు. మేం కొంచెం ముందుకెళ్ళి బండి ఆపి వెనకొస్తున్న కారులోని వ్యక్తులకు మేం విసిరిన పిస్టల్స్ తీసుకురమ్మని చెప్పాం. వారి వెంట మాతో పాటు బండిలో కూర్చున్న కుర్రాడు వెళ్ళాడు. అతడు ఆకాశం వైపు చూస్తూ సిగరెట్ తాగటంలో నిమగ్నమై ఉన్నాడు. నేను అతడి మొహాన్ని చూస్తున్నాను. అది గమనించి అతడు నా వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. నేను గాఢంగా నిట్టూర్చాను. పోలీసులు మమ్మల్ని ఆపినప్పుడు ఖచ్చితంగా అతడు వారికి తన పరిస్థితి గురించి కనుసైగలతో చెప్పి తప్పించుకోవటానికి ప్రయత్నించవచ్చనే అనుమానం మాలో ఉండేది. కానీ అతడు ఏమీ జరగలేదన్నట్టుగా కూర్చునున్నాడు. తనను చుట్టుముట్టిన మృత్యుఛాయ అతడికి కనిపించలేదా?
పదిహేను నిమిషాల్లో కుర్రాళ్ళు బ్యాగు పట్టుకుని తిరిగి వచ్చారు. వారు వచ్చేంతవరకు బాస్ ఆందోళనలో ఉన్నాడు. పొరపాటున ఆ బ్యాగ్ ఎవరైనా చూసి తీసుకెళ్ళుంటే ఏం చేయాలని ఆలోచిస్తున్నాడు. బాస్కి పిస్టళ్ళంటే ఎంతో ప్రేమ. తర్వాత మేం బయలుదేరాం. సకలేశపురం చేరినప్పుడు దాదాపు ఏడు గంటలైంది. అక్కడున్న ప్లాంటర్స్ క్లబ్లోకి వెళ్ళి హాయిగా కూర్చున్నాం. అక్కడున్న చాలామందికి బాస్కి బాగా బా పరిచయం ఉంది. వారెంతో ఆసక్తిగా మా అవసరాలను గమనించారు. బాస్ నన్ను పక్కకు తీసుకెళ్లి చేయాల్సిన పనుల గురించి చర్చించారు. తనకు కూడా పోలీసులు మమ్మల్ని తనిఖీ చేస్తున్నప్పుడు అతడు అరుస్తాడేమోనని ఆందోళన కలిగిందట. అలా జరిగి ఉంటే ఏం చేయాల్సి వచ్చేదో ఆసక్తిగా అడిగాడు బాస్. ఇప్పుడు దాని గురించి ఎందుకు ఆలోచించి తలబద్దలు కొట్టుకోవాలి అన్నాను నేను. బహుశా మనం అతన్ని మిస్ చేస్తామని అతడికి తెలియదు అన్నాడు. అక్కడి నుంచి ఫారం సుమారు ఆరు కిలోమీటర్ల దూరం ఉంది. బాస్ క్లబ్లో భోజనం చేసి తొమ్మిది గంటల ప్రాంతంలో బయలుదేరదామన్నాడు. మరుసటి రోజు అతడిని ఫినిష్ చేయాలని ఏకగ్రీవంగా నిర్ణయించాం. అతడు చాలా సీరియస్గా ఒక బాటిల్ బీరు తాగాడు. ఒక్కొక్కసారి తలెత్తి మా వైపు చూస్తూ తదేకంగా బాటిల్ని చూసేవాడు. మేము పెద్ద గొంతుతో కబుర్లు చెప్పుకుంటున్నాం. నా చూపుల్ని తప్పించుకునే సందర్భాల్లో మాత్రం అతడు ఊరికే నవ్వుతూ చెంపలు కదిలించేవాడు. తొమ్మిదిన్నరకి ఫారం చేరాం. ముందే కబురు చేయటం వల్ల బాస్ కజిన్ మాకు పడుకోవడానికి ఏర్పాట్లు చేశాడు. ఇంజనీరింగ్ చదివిన అతడు ఉద్యోగం చేయటం ఇష్టం లేక ఫారం పెట్టుకున్నాడు. చీకటి చిక్కగా కమ్ముకుంది. పెద్ద పెద్ద చెట్లు ఆ చీకట్లో భయంకరంగా కనిపిస్తున్నాయి. బాస్ అతడు లోపలికెళ్ళి కూర్చున్నారు. మేం కొద్దిసేపు బయట పచారులు చేశాం. చుట్టుపక్కల ఎక్కడా ఇళ్ళు కానీ మనుషుల ఉనికి కానీ మాకు కనిపించలేదు. ఈరోజు రాత్రి అతన్ని ఫినిష్ చేస్తే బాగుంటుందని మాలోని ఒక కుర్రాడన్నాడు. సుమారు పదకొండు గంటలకు అతను నిద్రపోయాడు. అతడు బాస్తో పాటు రూమ్లోనే పడుకున్నాడు. మేం బయట హాల్లో పడుకున్నాం. బాస్ రూముకి బయట నుంచి గొళ్ళెం పెట్టాం. నాకు నిద్ర పట్టలేదు. మనసు నిండా అతనే ఉన్నాడు. నెలమంగళ డాబా హోటల్ దగ్గర కానీ, హాసన్ వదిలిన తర్వాత పోలీసులు బండి ఆపినప్పుడు కానీ అతడు తప్పించుకోవటానికి అవకాశం ఉన్నప్పటికీ అతడు ఏమాత్రం అలాంటి ప్రయత్నం చేయలేదు. అతడు తన చావు గుహలోకి వెళ్ళటానికి మనస్సును సిద్ధం చేసిన వాళ్ళ కనిపించసాగాడు. నేను చదివిన ఒక సంఘటన నన్ను వెంటాడసాగింది. కాలిఫోర్నియాలో ఒకసారి రెండు పిల్లుల్ని కార్పొరేషన్ వారు పట్టుకుంటారు. ఆ పిల్లుల్ని గ్యాస్ ఛాంబర్లో పెట్టి చంపడానికి వ్యాన్లో పట్టుకెళ్తారు. అప్పుడు వ్యాన్ నుంచి ఒక పిల్లి బయటికి దూకుతుంది. ఇంకో పిల్లి సీరియస్గా కూర్చుని ఉంటుంది. తప్పించుకోవటానికి ప్రయత్నించదు. దార్శనికుడు ఒక రచయితను అడుగుతాడు, ఆ రెండు పిల్లుల్లో నీకు ఏ పిల్లంటే ఏ పిల్లి అంటే ఇష్టము అని. రచయిత ఇలా జవాబిస్తాడు, తప్పించుకున్న పిల్లి. కారణం, అది తన చావుకు వ్యతిరేకంగా పోరాడుతోంది. He is heroine heroic. దార్శనికుడు నవ్వుతూ చెప్తాడు, చావుని ఎదిరించడానికి సిద్ధపడ్డ పిల్లి హీరోయిక్ అయి ఉండొచ్చు, తప్పించుకున్న పిల్లి పిరికిదై ఉండొచ్చు, బహుశా అది ఇంకా దారుణమైన చావు చచ్చుండొచ్చు. రచయిత ఒప్పుకోడు. అంతలోనే తప్పించుకున్న పిల్లి ఒక కారు కింద పడి విలవిల్లాడుతూ మరణిస్తుంది. రచయిత ఉలిక్కి పడతాడు. చావుని ఎదిరించడానికి సిద్ధమైన పిల్లి అతడికి గొప్పగా అనిపిస్తుంది. నా కళ్ళకి అతను చావును ఎదిరించడానికి సిద్ధమైన పిల్లిలా కనిపించసాగాడు. కాకపోతే అతడికి తన చావుకు దగ్గరవుతున్నాడనే ఇంగితం లేదా పోని. నాకు సుమారు ఒంటి గంట సమయంలో నిద్ర పట్టింది. నేను రాత్రి ఎన్ని గంటలకు పడుకున్నా ఉదయం ఐదు గంటలకే లేచి వ్యాయామం చేసే అలవాటుంది. ఫారంలోని బయట వాతావరణాన్ని రాత్రి గమనించడం వల్ల గది బయట పురుగు పుట్ర, పాములు, తేళ్లు ఉండొచ్చనే అనుమానంతో ఆరు గంటలకు లేచి బయటకొచ్చాను. అప్పటికే మసక మసగ్గా వెలుతురు. ఫారం కుడివైపు ఎత్తుగా ఒక మట్టి దిబ్బుంది. అక్కడ పొడవాటి చెట్లున్నాయి. అక్కడికెళ్ళి వార్మప్ చేసి శరీరాన్ని తేలిక చేసుకుని వ్యాయామం మొదలెట్టాను. ఒకసారి ఆ ఇంటి వైపు చూసినప్పుడు బాస్ పడుకున్న గది కిటికీ దగ్గర అతడు నిలబడున్నాడు. నేను చేస్తున్న మూమెంట్స్ గమనిస్తూ ఉన్నాడు. నేను అతని దగ్గరికి వెళ్ళాను. అతడి వేళ్ల మధ్య సిగరెట్ ఉంది. గుడ్ మార్నింగ్ అన్నాను. అతడు పెదాల మీద చూపుడు వేలు పెట్టి బాస్ పడుకున్నారని కళ్లతోనే సైగ చేశాడు. ఇంత త్వరగా ఎందుకు లేచావని మెల్లగా అడిగాను. తనకు ఉదయం తొందరగా లేచే అలవాటు ఉందని చెప్పాడు. నాకు బయటికి రావాలనిపిస్తోంది, కానీ బయట నుంచి గడియ పెట్టారు అన్నాడు. తీయమని అతడు అడగలేదు. నేను తీయలేనని అతడికి చెప్పలేదు. మీ కిక్కింగ్స్ చాలా సూపర్బ్. ఎన్నేళ్ల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు? పదిహేనేళ్ల నుంచి గర్వంగా చెప్పాను. మీరు చేసే కిక్కింగ్స్ చూడటం కళ్ళకి ఆనందంగా ఉంది. ఈ రోజైనా చూసే అదృష్టం ఉంది, రేపు చూడలేం కదా. నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చెప్పిన ఆ మాటలు అంతటి చలిలోనూ నాలో విషాదాన్ని రేకెత్తించాయి. మాట్లాడకుండా అతడి కళ్ళ వైపే చూడసాగాను. లోతైన దీర్ఘమైన నిశ్శబ్దం మా ఇద్దరి మధ్య ఉంది. ఆ రోజు ఆదివారం. ఫారంలో అది వేరే రోజైతే పెద్దగా తేడా కనిపించేది కాదు. నాకు ఆ రోజు ఆదివారం అని జ్ఞాపకం ఉండడానికి ఒక బలమైన కారణం ఉంది. చాలా ఏళ్ల నుంచి ఆదివారం ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చే చెస్ సమస్యను చూసి సాల్వ్ చేయకపోతే నాకు నిద్ర పట్టేది కాదు. ఆ రోజు అంతే. ఉదయమే సకలేశపురానికి వెళ్ళిన బాస్ అనుచరుడికి ఆ న్యూస్ పేపర్ తెమ్మని చెప్పాను. కానీ అది దొరకలేదు. పది గంటల సమయంలో అందరం బ్రేక్ఫాస్ట్ ముగించాం. ఆ ఫారంలో పందాలకు సిద్ధంగా ఉన్న నాలుగైదు పుంజు కోళ్లున్నాయి. నేనెప్పుడూ కోళ్ల పందాలను చూడలేదు. బాస్కి అన్ని రకాల పందాల్లో విపరీతమైన ఆసక్తి. కోళ్ల పందాలంటే బాగా ఇష్టం. రెండు కోళ్లకి పదునైన కత్తులు కట్టి కోట్లాట కుదిలారు. మాకు కోళ్ళంటే తత్సారం. అవి అత్యంత బలహీన మరియు నికృష్ట జీవులని భావన. కానీ వాటి పోట్లాట చూసినప్పుడు ఖచ్చితంగా ఆ అభిప్రాయం మారుతుంది. నాకు చివరి క్షణం వరకు అది పోరాడుతుంది, చావు చివరి క్షణం వరకు. వాటి పంతం, కోపం, రోషం మామూలు విషయం కాదు.
పుంజుకోళ్లు పోరాడుతూ ఉంటే బాస్ చాలా ఎమోషనల్గా ఇన్వాల్వ్ అయ్యాడు. కింద పడ్డ పందెం పుంజుని ప్రోత్సహించేవాడు. రెండు పుంజులు విపరీతంగా గాయపడి రక్తం వరుస్తున్నాయి. ఒకటి అక్కడికక్కడే ప్రాణం వదిలింది. దాన్ని వండుకోవటానికి తీసుకెళ్లారు. బాస్, మనకెందుకింత ఫైటింగ్ స్పిరిట్ అని మీకు అర్థమైందా? ఈ పందాలని మనం చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాం. మాకెంత బాధ అనిపించినా చివరి వరకు వదలం అని చెప్పాడు. పదకొండు గంటల తర్వాత బాస్ మంగళూరుకు వెళ్తానని బయలుదేరాడు. ఆ రోజు రాత్రి అతన్ని ముగించాలని నిర్ధారించాం. అతన్ని మిస్సింగ్ చేసి ఏ రకమైన సాక్ష్యాలు లేకుండా చేయటానికి బాస్ ప్లాన్ చేశాడు. దానికోసం ఎంచుకున్న స్థలం, చేసుకున్న తయారీ గురించి నాకు వివరించి మొత్తం ప్లాన్ని ఒకసారి నన్ను చూడమని, ఏదైనా పొరపాట్లుంటే తెలపమని అన్నారు. వెళ్ళటానికి ముందు అందరినీ పిలిచి అతడితో ఎవరో ఎక్కువగా మాట్లాడకూడదని, అలాంటిది ఏమైనా ఉంటే కేవలం నేను మాత్రం వ్యవహరించాలని చెప్పాడు. మేం మొత్తం ఆరుగురు ఉన్నాం అతడితో కాక. అందరం కార్డ్స్ ఆడుతూ కూర్చున్నాం. మిగతా ఇద్దరికి ఆడటం రాదు. వాళ్ళిద్దరూ బయట పచారులు చేయసాగారు. రెండు వందల యాభై పాయింట్ల సిండికేట్ మూడు ఆటలు ఆడాం. మూడు సార్లు అతడే గెలిచాడు. ఐదు వందల రూపాయల సిండికేట్ మొత్తం ఆరు వేలు గెలిచాడు. ఆట కూర్చోటానికి ముందు మేము అతన్నే గెలిపించాలని నిశ్చయించాం. అందులోనూ అతను కూడా బాగా ఆడుతున్నాడు. అయినా ఆ అదృష్టపు ఆటలో పేక ముక్కలు పడుతున్నప్పటికీ మేమే అతన్ని గెలిపించేలా చేశాం. మూడు ఆటల తర్వాత ఆట నిలిపివేశాం. అతన్ని నన్ను గదిలో వదిలి మిగతా వాళ్ళు బయటికెళ్లారు. చాప మీద గోడ కానుకుని ఇద్దరం కూర్చొని ఉన్నాం. అతడు ముక్కలను ఒక్కడే సర్వ్ చేసుకుంటూ ఆడుతున్నాడు. నేను అతడి కదలికలను విషాదంతో చూస్తున్నాను. అతడు తల ఎత్తకుండా అడిగాడు, మీరెందుకు నన్ను గెలిపించారు? నేను నిజంగా షాక్ అయ్యాను. ఏమని సమాధానం చెప్పాలి? లేదు, కార్డ్స్ పడ్డాయి, మీరు గెలిచారు. ఓడిపోవటానికి ఎవరిష్టపడతారు? అతడు చిన్నగా నవ్వాడు. మనం ఓడిపోవటం వల్ల బాగా లాభం అవుతుందని తెలిసినప్పుడు ఓడిపోవటం సహజం కదా. అంటే చూడండి, నేను పాయింట్లని కౌంట్ చేస్తున్నప్పుడు గమనించాను, నేను వదిలేసిన కార్డు మీకు కావలసినప్పటికీ మీరు తీసుకోలేదు. నేను అనవసరంగా మాటలు కొనసాగించక అతన్నే చూడసాగాను. ఒకటి రెండుసార్లు ఏదో చెప్పటానికి ప్రయత్నించి విఫలమై తర్వాత చాలా మామూలుగా అడిగాడు, రాత్రే నన్నెందుకు ఫినిష్ చేయలేదు? నేనేమీ అర్థం కాని వాళ్ళ అతని మొహాన్ని చూశాను. నా గుండె వేగంగా కొట్టుకోసాగింది. కమాన్, నన్ను చంపుతారని నాకు తెలుసు, కానీ ఎందుకు ఆలస్యం చేస్తున్నారనేది అర్థం కావట్లేదు. నేను అమాయకుణ్ణేం కాదు. అలా చూస్తే ఈ పాటికి కొన్ని హత్యల బాధ్యత నా భుజాల మీద ఉంది. కానీ ఎప్పుడూ ఇలా జరగలేదు. ఏ వ్యక్తికైనా అరగంట ముందు తన హత్య జరగబోతుందని తెలిసే అవకాశం లేదు. కానీ ఈ వ్యక్తి.
చూడండి, మీరు నమ్ముతారో లేదో తెలియదు, నాతో ఎప్పుడూ బాస్ మిమ్మల్ని అంతం చేసే విషయం గురించి అసలు చర్చించలేదు. బాస్ కేవలం మీ ఒక్కరితోనే ఓపెన్గా మాట్లాడేది, కానీ మీరు నిజం చెప్పటానికి ఇష్టపడటం లేదు అని చాలా దృఢంగా పలికాడు. నాలో ఎన్నో ప్రశ్నలు ఉద్భవించసాగాయి. తను హత్య కాగలడని తెలిసి కూడా ఇతను తప్పించుకుపోవటానికి ఎందుకు ప్రయత్నించటం లేదు? రక్షించమని ఎవరి కాళ్ళు పట్టుకోవటం లేదు ఎందుకని? మీకు ఆశ్చర్యం కలగట్లేదా? నిన్న పోలీసు మిమ్మల్ని ఆపినప్పుడు నేను అరుస్తూ గొడవ చేసుండొచ్చు. అలా చేస్తే నేను పిరికివాడినవుతాను. మీ నుంచి తప్పించుకున్నా నేను పోలీసుల నుంచి తప్పించుకోలేకపోయేవాడిని. నా మీద చాలా హత్య కేసులున్నాయి. అక్కడి పోలీసులు నన్ను ఎన్కౌంటర్ చేసేవాళ్ళు. వారి చేతుల్లో దెబ్బలు తింటూ మిగతా వారి పేర్లు చెప్తూ చావటం కన్నా మీలాంటి వారి చేతుల్లో చావటం మంచిది కదా. అతడి మాటల్లో నాకెందుకో నమ్మకం కలగలేదు. ఏ జంతువైనా కానీ చావు దగ్గరకు వచ్చినప్పుడు తెగించి పోరాడుతుంది. అతడు నేరస్తుల ప్రపంచంలో బాగా పరిణితి చెందినవాడు. విసిరే కర్ర నుంచి తప్పించుకున్న తర్వాత ఏదైనా జరగచ్చనే సామాన్యమైన ఇంగిత జ్ఞానం అతడికి ఉండాలి. బహుశా నా నోటి నుంచి అతడు తన చావు విషయాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉండొచ్చు. లేక నా నుంచి తనపై జాలి కలిగేలా చేసి ఇక్కడి నుంచి తప్పించుకునే ఆలోచన చేస్తుండొచ్చనే అనుమానం నాలో కలగసాగింది. నేను ఖచ్చితమైన గొంతుతో చెప్పాను, చూడండి, మీరు చెప్పేది మీరు మాట్లాడేది రెండు అర్థం లేని విషయాలు. మిమ్మల్ని ఖతం చేయాలనుంటే బెంగళూరులో అవకాశం దొరకదా? ఇంత దూరం వచ్చి రోడ్డు మీద మిమ్మల్ని బండిలో తీసుకెళ్ళి రిస్క్ తీసుకుని వచ్చేవాళ్ళమా? బెంగళూరులోనే మిమ్మల్ని కొట్టి పడేస్తే ఎవరు కంప్లైంట్ ఇస్తారు? అన్ఐడెంటిఫైడ్ బాడీ అని పోలీసులు రికార్డ్ చేస్తారు. అతను నిస్తేజంగా నవ్వసాగాడు. మీరు లాజిక్ ద్వారా నా నోరు మూయించారు, కానీ నిజం మనిద్దరికీ తెలుసు. ఎనీవే, మీరు స్వతంత్రులు, నేను ఫోర్స్ చేయను. నేను ఈ రాత్రి ఖచ్చితంగా చచ్చిపోతానని నాకు తెలుసు. నేను ఈ విషయం ఎందుకు అడుగుతున్నాను అంటే, మీరు ఒప్పుకున్నట్టయితే నేను కొన్ని పర్సనల్ విషయాలు మీతో చెప్పుకోవాలి. నాకేం చెప్పాలో తెలియలేదు. నేను ఎంత జాగ్రత్తగా మాట్లాడినా ఏమాత్రం చనువిచ్చినా అతడు మా ఉద్దేశాలను అర్థం చేసుకుంటాడు. కానీ ఇంకా పది గంటల కన్నా ఎక్కువ కాలం బతకలేని మనిషి కోరిక, బాధల్ని తెలుసుకోవాలనే ఆసక్తి నాలో పెరగసాగింది. మరి ఈ భాగం ముగిద్దామా? చూసారా, ఆ మనిషిలో ఎంతటి ధైర్యం ఉందండి నిజంగా. ఒక పక్కన మనిషిని చంపేస్తారు, తనని చంపేస్తారని తెలిసినా కూడా ఆ మనిషిలో ఎక్కడా తగ్గుదల లేదు. చాలా చక్కగా నవ్వుతూ మాట్లాడుతున్నాడు ఆయన. నిజంగా అంత స్థితప్రజ్ఞత ఉన్న మనిషి చాలా తక్కువగా ఉంటారు, అరుదుగా ఉంటారు వాళ్ళు, అలాంటి వాళ్ళు.
ఒక చిన్న పోలీస్ మన ఇంటి ముందుకు వస్తేనే మనం రకరకాలుగా ఫీల్ అయిపోయి, బాధపడిపోయి, భయపడిపోయి, పరువు పోయిందని పోయి ఇంకా నానా రకాలుగా యాగి యాగి చేస్తాం మనం. అలాంటిది కొంతమంది రౌడీలు అతన్ని చంపడానికి తీసుకెళ్తున్నారని తెలిసి కూడా అతను అంత ధైర్యంగా పారిపోకుండా, కనీసం బండి ఆగినా కూడా పారిపోకుండా, అందరూ దిగిపోయినా కూడా అతను పారిపోవటానికి ప్రయత్నించటం లేదు. అసలు ఏముంది ఆయన దగ్గర? ఏంటి ఆయన ప్రాబ్లం? అది మనం తర్వాయి భాగంలో విందామా? Thank you.